ముందుగా A S N twenty four T V news channel కి స్వాగతం. పడమటి నర్సాపురం మాచినేనిపేటకు కలిపి పడమటి నర్సాపురం గుట్ట పైన నిర్మించినటువంటి రైతు వేదికకు రైతులు ఎవరూ రాక అక్కడ ఉన్నటువంటి వసతులు పట్టించుకోక నిరుపయోగంగా మారినటువంటి పరిస్థితి. అదే కాకుండా కాసులకు కక్కుర్తి పడి నాసిరకంగా కట్టడం వలన రైతులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైతు వేదిక వద్దకు రైతులు వచ్చి వారి సమస్యను సంబంధించిన అధికారులకు వివరించుకోలేనటువంటి పరిస్థితి దాపరించింది. ఆ రైతు వేదికను నాసిరకంగా కట్టిన వారికి చర్యలు తీసుకొని రైతులకు ఉపయోగపడే విధంగా రైతు వేదిక నిర్మించాలని ఆదివాసీ జిల్లా నాయకులు తెల్లం నరసింహారావు దొర డిమాండ్ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం పడమటి నర్సాపురం గ్రామం, A S N twenty four T V news.
ఎందుకంటే సర్పంచ్, ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్ మరి తన ఇష్టానుసారంగా కట్టుకుంటూ మరి దీన్ని కట్టారు. అక్కడ బోరు అక్కడ అది బాగలేదు, వాటర్ అనే పరిస్థితి లేదు. ఇక లెట్రూమ్ బాత్రూమ్లు అయితే ఇక్కడ ఉన్నట్టు చాలా దారుణంగా ఉన్నాయి. మరి ఈ వస్తువులైన కనీసం లెట్రూమ్ బాత్రూమ్ అయినా బాత్రూమ్ అయినా కరెక్ట్గా ఉండాలా. మరి ఇక్కడికి వచ్చినటువంటి గ్రామస్తులు కానీ రైతు రైతులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ విధంగా ఇబ్బంది పడుతున్న ఈ రైతు వేదికను తాను ఇష్టానుసారంగా ఎటువంటి పైన ఆల్రెడీ పైకప్పు దగ్గర పగిలిపోయింది, పగిలిపోయి కింద పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎటువంటి ఇసుక కూడా ఇక్కడ డొంకలలో ఇసుక తీసుకొచ్చి కట్టించినట్లుంది, నాణ్యత లేకుండా ఉంది పరిస్థితి. మరి ఇటువంటి వాళ్లకు మరి ఈ గ్రాంట్ ఏదో రివోక్ చేపియాలి, దీన్ని మళ్ళా రివిజన్ కట్టిస్తే మంచిది అనుకుంటున్నాను. ఏమన్నా బిల్లులున్నా కూడా ఆపి ఇటువంటి తన సొంత ఇష్టానుసారంగా పనులు చేస్తున్నటువంటి సర్పంచులకు బుద్ధి చెప్పేటట్లు ఇక్కడ మళ్ళా దీన్ని ఏఈ ఏడి వీళ్ళు వచ్చి చూసి ఆ బిల్లులు ఏమన్నా ఉంటే ఇమీడియట్గా ఆపాలి. అదేవిధంగా ఇది ఈ వస్తువులు ఏమున్నాయో కరెక్ట్గా మంచిగా కట్టి ఈ మరి తన ఇష్టానుసారం గుట్టకొచ్చి కట్టిండు. ఇక్కడ మరి ఎవరు రాలేని పరిస్థితి అయినా సరే వచ్చినప్పుడైనా కనీస వస్తువులు ఉండాలా. మరి ఈ వస్తువులు లేదు కాబట్టి దీన్ని ఒకసారి గట్టిగా దీన్ని డిపిఓ కానీ ఎండిఓ కానీ జిల్లా కలెక్టర్కి ఇది ఇమీడియట్గా పెడతాం. దీన్ని దీని మీద కంపల్సరీ మళ్ళా దీన్ని మంచిగా కట్టాలి. అదేవిధంగా ఇదే కాక ఇక్కడే కాకుండా గవర్నమెంట్ ప్లేస్ ఎక్కడుందో ఇంకా ప్రజలకు అందుబాటులో ఉండేట్టు కట్టాలని కోరుకుంటున్నా. మరి ఈ విధంగా జరిగితే ఇక్కడ ఏ సర్పంచ్ అయినా సరే ఏ అధికారుల మీద అయినా సరే మరో ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఇమ్మీడియట్లీగా దీన్ని పరిశీలన అధికారులు దీన్ని పరిశీలన చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ ఒక్కరికే కాకుండా మాచినపేట నుండి ఇది అందరికీ వచ్చే ఇది మా వాస్తవంగా మాచినపేటలో పోయేది స్వార్థంతో మరి ఇక్కడ కట్టుకొని సర్పంచ్ మోహన్ రావు తన స్వార్థంతో తీసుకొచ్చి ఇక్కడ కట్టి చేశారు. ఇమీడియట్ గా అధికారులు వచ్చి అతనిపై దీన్ని పరిశీలించి చట్టరీత్యా చర్యలు తీసుకొని మంచిగా ఈ యొక్క రైతు వేదిక అందరికి అందుబాటులో ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.